కేజీఎఫ్ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ప్రపంచ కమ్మ మహాసభలు గత సంవత్సరం జూలై ఇరవై ఇరవై ఒకటి నాడు హైదరాబాద్లో జరగటం జరిగింది. అది చాలా అద్భుతంగా విజయవంతమైనాయి. ప్రపంచ నలుమూలల నుంచి ముప్పై రెండు దేశాల ప్రతినిధులు, భారతదేశ నలుమూలల నుంచి కూడా, అన్ని రాష్ట్రాల నుంచి కూడా కమ్మ పెద్దలు, కమ్మ ప్రతినిధులు రావటం జరిగింది. దానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్య అతిథిగా వచ్చేసి కమ్మవారి యొక్క గొప్పతనం, కమ్మ అంటే అమ్మ లాంటిది అనేది చెప్పటం, కమ్మగా కులం యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పటం మనందరం చూసాం. ఇది కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అనేది ఒక గొడుగు సంస్థ లాంటిది. భారతదేశంలోనే కావచ్చు, విదేశాల్లో కూడా కమ్మ అసోసియేషన్స్ చాలా ఉన్నాయి. చాలా అసోసియేషన్స్ పేరు మీద సేవా కార్యక్రమాలు, సమాజానికి ఎంతో సేవ చేస్తూ ఉన్నారు మా వాళ్ళు. వాటన్నిటికీ ఒక అంబ్రిల్లా ఆర్గనైజేషన్ లాగా, ఒక గొడుగు సంస్థలాగా కేజీఎఫ్ ఏర్పాటు అవటం జరిగింది. దాని ఆధ్వర్యంలో రాజకీయంగా రాజ్యాధికారం కమ్మవారి చేతిలో ఉంటేనే అందరికీ మేలు జరుగుతుంది. ముఖ్యంగా కమ్మ సమాజంలో కూడా మధ్యతరగతి, దిగువ మధ్య తరగతి ప్రజలు కూడా చాలామంది ఉన్నారు. దాదాపు డెబ్బై శాతం వరకు మధ్యతరగతి, దిగువ మధ్య తరగతి ప్రజలు ఉన్నారు. వారిని పైకి తీసుకురావచ్చి వారికి చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళకి చేయూతనివ్వటానికి ఈ యొక్క కేజీఎఫ్ తోడ్పడుతుంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం డిసెంబర్లో, డిసెంబర్ చివరిలో కావచ్చు, జనవరి మొదటి వారంలో తమిళనాడులో పది లక్షల మందితో వన్ మిలియన్ కమ్మ మహానాడు ఏర్పాటు చేయడానికి సంకల్పించి దానిలో భాగంగానే ఈరోజు చెన్నైలో పత్రికా విలేకరుల సమావేశం, రేపు పొద్దున నార్త్ తమిళనాడు జిల్లాల నుంచి మా యొక్క సంఘాల ప్రతినిధులందరినీ పిలిచి దాదాపు మూడు నుంచి నాలుగు వందల మంది ఇంపార్టెంట్ ప్రతినిధులను పిలిచి సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్రం అంతా కూడా పర్యటించి పదిహేనో తారీఖు మదురైలో, ఇరవై రెండో తారీఖు కోయంబత్తూరులో సమావేశాలు ఏర్పాటు చేసి ఆ తర్వాత ఏ స్థాయి ఎక్కడ పెట్టాలి, మీటింగ్ పెట్టే ఊరు, ఆ స్థలం, డేటు అన్నీ కూడా జూన్ ఎండింగ్ లోపు అనౌన్స్ చేసి కమిటీస్ వేసుకుంటూ యువకులని ముందు ఎంకరేజ్ చేస్తూ యువకులను ముందు పెట్టి అనుభవజ్ఞుల యొక్క అనుభవాన్ని కూడా తీసుకుంటూ ఈ పది లక్షల మంది కమ్మ మహానాడు అనే దాన్ని దిగ్విజయం చేయడానికి కేజీఎఫ్ సంకల్పించి దానికి ఇందులో భాగంగా కృషి చేయడం జరుగుతూ ఉంది. సంఖ్యాపరంగా కమ్మవారు తమిళనాడులోనే ఎక్కువ. భారతదేశ వ్యాప్తంగా చూస్తే రెండు తెలుగు రాష్ట్రాలకి చెందిన కమ్మవారి సంఖ్య కంటే కూడా తమిళనాడులో ఉన్నవారికి సంఖ్య ఎక్కువ. దాదాపు డెబ్బై ఐదు లక్షల మంది కమ్మవారు, కమ్మ నాయుడుగా నాయుడు అంటారు ఇక్కడ మాకు. తమిళనాడులో మా జనాభా చాలా అధికంగా ఉంది. దానికి తగ్గ భాగస్వామ్యం కూడా మా వాళ్ళకి కావాలనే ఉద్దేశంతో మేము తమిళనాడులో ఈ యొక్క మహానాడును ఏర్పాటు చేయడానికి, కమ్మ మహానాడును ఏర్పాటు చేయడానికి సంకల్పించి పనిచేయడం జరుగుతుంది.